రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమ పథకాలు ఎటువంటి కుల మత రాజకీయ పార్టీ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి అందజేశారు. అలాగే సమానత్వం సమానత్వం మరియు సామాజిక న్యాయం సమానత్వం మరియు సామాజిక న్యాయం రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మన రాష్ట్రంలో జరిగింది. అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు కుల మత భేదాలు లేకుండా జరిగాయి. అలాగే structure difference between the Polavaram project spillway ఏదైతే స్పిల్వే అప్రోచ్ ఛానల్ పనులు ఏ అయితే అవనివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఎనిమిది శాతం వరకు పనులు పూర్తి చేశారు. అలాగే పదివేల పదివేలు రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్లు పదివేలకు పైగా జగన్మోహన్ గారు కట్టించారు. అలాగే అలాగే పదివేలకు పైగా విలేజ్ క్లినిక్లు, హెల్త్ సెంటర్లు కట్టించారు. అలాగే ఒక లక్ష ఎనభై ఆరు వేల రెండు
ఇప్పుడు మెడికల్ మెడికల్ కాలేజీల గురించి, ప్రైవేటీకరణ గురించి మీరు ఏమంటారు?
అది అది తప్పండి, అచ్చ అచ్చంగా తప్పండి. అది జగన్మోహన్ రెడ్డి గారు మన యువతకే ఉచితంగా చదువుకోవాలని
మా జగనన్న మాట మాకు వద్దు.
పేద బడుగు బలహీన వర్గాలని పేద బడుగు బలహీన వర్గాలు ఉద్దేశించి మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రభుత్వం ప్రైవేటీకరణకి మీరేమంటారని అడుగుతున్నా.
దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం.
పీపీపీ తీవ్రంగా
పీపీపీ పద్ధతిని మేము తీవ్ర తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రైవేటీకరణను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
ఇప్పటికే బండి తట్టుకోలేకపోతున్నాం అండి.
పీపీ పీపీపీ పద్ధతి ఏంటండి?
రేపు ప్రైవేటీకరణ చేస్తే ఇంకా తట్టుకోగలం మా పేదవాళ్ళు.
పీపీపీ పద్ధతి అంటే ప్రభుత్వ రంగానికి వస్తుందా, దేనికి వస్తుంది అది?
నేను ఒక విషయం మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ సినిమా హీరో కాదు, ఒక సూపర్ స్టార్ కూడా కాదు, నిజమైన రియల్ హీరో.
అది నిజమైన హీరో, రియల్ హీరో.
ఇక్కడ ఇంతమంది యూత్ ఉన్నారు, ఏ సినిమా హీరో వెనకాల లేరు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్నారు. పొలిటికల్ సూపర్ స్టార్. యువత యువత యువతకి ఇంతమంది వెనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకునేది యువత అందరూ కూడా. ఏమి కోల్పోయినా, జీవితంలో అన్ని కోల్పోయినా, సర్వం కోల్పోయినా, గుండెలు నిన్న జగన్మోహన్ రెడ్డి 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 గారు నిలబెట్టిన గుండె ధైర్యం ప్రతి యువతలోని ఉండాలి. ఆయన చూసే మీ అందరూ ఇక్కడికి వచ్చాం. జై జగన్.
చూడండి.